హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ అయితే బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈవేళ అయితే మా బాబు నేను కలిపి కొత్తిమీర పచ్చడి అయితే చేసాము. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ పేరు వచ్చేసి మహి santhu YouTube channel. ఇప్పుడు అయితే ప్రిపేర్ చేద్దాం. మా బాబు అయితే అందులో వేసాడు చూడండి ఒకసారి అయితే.
అయితే పచ్చిమిరకాయలు పచ్చిమిరకాయలు తిరగాయలు వేసాను. అమ్మ కట్టు కలుపు మిరకాయలు ఉల్లిపాయలు అయితే కలుపుతున్నాను. బాగా బాగున్నాయి చూడండి, ఎలాగెళ్తున్నాయో. ఇప్పుడు అయితే బాగున్నాయి చూడండి. కొత్తిమీర అయితే వేసాను చూడండి. ఈరోజు టమాటా కొత్తిమీర పచ్చడి చేస్తున్నాను. అమ్మా అయ్యా మా ముందు చూడండి ఎలాగెళ్తున్నాయో కొత్తిమీర పచ్చిమిరకాయలు ఎల్లుల్లిపాయలును ఎండుమిర్చి అల్లము బాకు ఎగురుతున్నాయి చూడండి. ఇవైతే బాగా వేపుకోవాలి. ఇవి అయితే ఇప్పుడు వేపుకొని చూడండి. అయితే మనము టమాటాలు వేసుకున్నాము. టమాటాలు అయితే వేసాం చూడండి. బాగా కలుపుకోవాలి. అయితే ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాము. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. అమ్మ ఇందో ఇప్పుడైతే టమాటాలు వేస్తున్నాయి చూడండి. టమాటాలు టమాటాలు అయితే బాగా ఉడుతున్నాయి అంట. ఇంకా నాకు అయితే అమ్మ టమాటాలు ఇప్పుడైతే టమాటాలు వేస్తున్నాయి చూడండి. మా జిల్లా మా జిల్లా పేరు అనకాపల్లి.
జిల్లా.
మా జిల్లా పేరు జోలుకుంట. నా పేరు విష్ణు. నా పేరు విశ్వాకు. టమాటీలు అయితే టమాటీ పచ్చిలు అయితే వెలుగుతున్నాయి చూడండి, ఎలుగెడుతున్నాయో. టమాటాలు అయితే పోయాయి చూడండి. టమాటీలు అయితే ఎలుగాయి చూడండి. మిక్సీలో వేసుకున్నాము. మిక్సీలో అయితే వేసుకుంటేనే చల్లారిపోతుంది. మూత పెట్టుకున్నాము. ఇప్పుడైతే మూత పెట్టుకున్నాము. అయితే పడతాను అయితే పెట్టుకున్నా ఊళ్ళో పెట్టుకున్నాను చూడండి. అంటే ఓ అయితే చేయండి, బాగుంటుంది.
సూపర్.
సూపర్ ఉంటే చేయండి. మన ఛానల్ లైక్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తిమీర అయితే వేస్తున్నాను చూడండి. నిమిషాలు ఓకే బాయ్, సూపర్ ఉంటే. Okay bye, bye.